ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
కల్లూరు సత్యనారాయణ ఉంగరం గుర్తుకే, కల్లూరు సత్యనారాయణ ఉంగరం గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కల్లూరు సత్యనారాయణ ఉంగరం గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కల్లూరు సత్యనారాయణ ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై
మనవాటు. మనవాటు. ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో. మనవాటు. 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 ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో. మనవాటు. మనవాటు.
కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పనిచేస్తుంది, ప్రజాపాలన.
జనతా టీవీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మరి నాంచారిపేటలో ఎన్నికల సమయంలో వచ్చినటువంటి మరి జనతా టీవీ వారికి మరియు మా నాంచారిపేట పక్షాన మరి పోటీ చేస్తున్న అభ్యర్థి కల్లు సత్యనారాయణ గారికి, మరి మాజీ సర్పంచ్ మరి మన పైల సుధాకర్ రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున మా గ్రామ ప్రజలకు, వార్డు నెంబర్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా కల్లు సత్యనారాయణ గారిని మా బావాగు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు నువ్వు గెలిపించి తీసుకురా అని చెప్పేసి నిన్న మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం కల్లూరు సత్యనారాయణని గౌడ్ గారిని ఎక్కువగా మెజార్టీ ఒక దాదాపు ఒక 500 వరకు అనుకుంటున్నాం, కానీ 300లతో మేము గెలిపించుకొని వార్డు నెంబర్లో సహా అందరినీ ఆయన గిఫ్ట్గా తీసుకుపోయి ఇవ్వవలసిన బాధ్యత మా కాంగ్రెస్ కుటుంబం తీసుకుంటుందని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన చేసిన సేవలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే సన్న బియ్యము, ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు, ఈ రేషన్ కార్డులు ఇవన్నీ కూడా మనం తీసుకోవడం వస్తున్నాయి. దానికి ఎవరు పోయినా మన సీఎం ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, ఇలాంటివన్నీ ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఒక ఆర్థికంగా చనిపోయిన కుటుంబాలకు ఆదుకున్నట్టుగా పేదవాళ్ళు ఉన్నారు, వారికి 50,000 ఇవ్వాలి, వారికి 1 లక్ష సాయం చేయాలంటే ముందుకు వచ్చి సాయం చేస్తున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
వచ్చినటువంటి మీడియా వారికి స్వాగతం, ఎల్లవెల్ల స్వాగతం పలుకుతూ ఇక్కడ మా నాంచారిపేట గ్రామ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ గతంలో తెలంగాణ ఏర్పాటు వాదం వచ్చిన తర్వాత మన బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి కార్యకలాపాలు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో కూడా గత బీఆర్ఎస్ పార్టీకి 200కు పైగా మెజార్టీ ఇచ్చినటువంటి మా గ్రామస్తులు మొన్న బీర్ల ఐలన్న గారు బరిలో ఉన్నప్పుడు మళ్ళీ మేము గ్రామశాఖ ముందుకు వచ్చి ఆ మెజార్టీని పడగొట్టి ఐలన్న గారికి కూడా సుమారు ఒక 150 ఓట్ల మెజార్టీ కల్పించి కాంగ్రెస్ జెండాను నాంచారిపేట గ్రామంలో ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా మా దగ్గర జరిగిన అంశం ఏంటంటే, బీసీకి వచ్చేసరికి జర మా దగ్గర బీసీ ఆర్థిక పరిస్థితులు బాగలేక ఎవరు కొంచెం ముందు అంజల వేయలేదు. మరి సత్యనారాయణ గౌడ్ అనే వ్యక్తి నేనుంటా పార్టీ కోసం అని చెప్పేసి ముందడుగు వేయడం జరిగింది. ఆయన వెనకాలగా గ్రామ శాఖగా నేను పనిచేయడం జరిగింది. మేము ఉంటాము, మా గ్రామ కాంగ్రెస్ కమిటీ సభ్యులందరూ కూడా, గ్రామ కుటుంబీకులందరూ కూడా ముందండి తనని భారీ మెజార్టీ గెలిపించి మరి మా ఐలయ్య గారికి బహుమతిగా సత్యనారాయణ గౌడ్ని ఇద్దామని, అదేవిధంగా నాంచారిపేట గ్రామంలో సమస్య అనేది లేకుండా, సమస్య అనేది కనబడొద్దు. ఎవరైనా వచ్చి సమస్య ఏంద్ర నాయన అంటే, ఏహే మాకు ఏ సమస్య లేదు బై సాబ్, మా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుంది, మేము సుఖశాంతితో ఉన్నటువంటి నినాదాన్ని మేము వెలుబుచ్చుతామని చెప్పేసి మేమున్న మా దగ్గర ఆర్థికవేత్తలు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మంచి ఒక పేరు గల నాంచారిపేట గ్రామం కాబట్టి నాంచారిపేట గ్రామంలో సమస్య అనేది కనపడకుండా కనుమరుగు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను వ్యక్తం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరియు నా నాంచారిపేట గ్రామ ప్రజలకు మరొకసారి అభినందనలు తెలుపుతూ ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం.
అందరికి నమస్కారం. గ్రామ పెద్దలకు మరి మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజు సర్పంచ్ ఎలక్షన్ల భాగంగా ప్రచారంలో భాగంగా మన మీడియా మిత్రులకు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, అయితే ఈ రోజులున్న పరిస్థితులు ఏంటంటే, గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే కూడా స్థానికంగా ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ ఉండే, కానీ ఇక్కడ ఎలక్షన్లకు వచ్చిందంటే మళ్ళీ ఎలక్షన్లకే వస్తుండే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజా ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ గెలిపించడం జరిగింది. అయితే అన్నగారు కూడా ఇప్పటికి నాకు తెలిసి నిన్నటితో ఐదో ఆరోసారి వచ్చింది ఈ విలేజ్కి. 2 ఏళ్ళే అయింది. కానీ ప్రతి విలేజ్ అన్న తిరగడం జరుగుతుంది. ఎలక్షన్లే కాదు, సంక్షేమ పథకాలు, సీసీ రోడ్లు కానీ, కమిటీలు కానీ, ఇంకా ఏ పని అయినా సరే వచ్చి సంక్షేమ పథకాలు డైరెక్ట్ ఎమ్మెల్యే గారే వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు. అది ఒక పద్ధతి బాగుంది కాబట్టి. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే గత మధ్యలో 10 ఏళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి మనుషులను, ఓటర్లను గ్యారడీ చేసి ఓట్లు వేయించుకుని 10 ఏళ్ళు ఉన్నది కాబట్టి ఇంకా నమ్మేది లేదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసారు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిందో, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫ్రీ బస్ కానీ, ఉచిత కరెంట్ కానీ, గ్యాస్ కానీ, చాలా చాలా ఇస్తుంది. ఉచిత సన్న బియ్యం అనేది నిజంగా పేదోడి కల.
కొత్త రేషన్ కార్డు.
నిజంగా సన్న బియ్యం ఉన్న వాళ్ళే తింటుండే, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఉన్నా లేకున్నా ఈ రోజులలో షాపులలో చూస్తే సన్న బియ్యం.
కల్లూరు సత్యనారాయణ అనే నేను సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా నాంచారిపేట ప్రజల కోసం, నాంచారిపేట అభివృద్ధి కోసం వీళ్ళందరూ బలపరిచిన వ్యక్తిగా నేను పోటీ చేస్తున్నాను. నాది ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపారని మా ప్రార్థన. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పంతంలో ఉంది. అభివృద్ధి పనులు ఎన్నో చేస్తుంది. సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, కొత్త ఇండ్లు కానీ, ఇంకా మళ్ళీ ఏ అభివృద్ధి కావాలన్నా కూడా పార్టీ అధికారంలో ఉంది కనుక కాంగ్రెస్ పార్టీ చేస్తేనే సాధ్యమవుతుంది. వేరే వాళ్ళు ఎవరు ఏది చెప్పినా ఏది చెయ్యరు. గత 10 ఏళ్ళు అలా ఉన్నా కూడా ఏమి చేయలేని వాళ్ళు ఇప్పుడు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అంటారు. అది చేసింది ఇప్పటిదాకా లేదు. ఇప్పుడు వచ్చి ఏదో చేస్తామంటారు, ఏది చేయరు. అది అయ్యే పని కాదు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే నాంచారిపేట బాగుపడుతుంది అనేది సత్య నిజం. అది అందరికీ తెలిసిన ముచ్చటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కల్లూరు సత్యనారాయణ అనే నేను ఆ ఉంగరం గుర్తు మీద ఓటేసి అందరూ కలిసి గెలిపించాలని ప్రార్థిస్తున్నా.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నాంచారిపేట కాంగ్రెస్ సీనియర్ నాయకులకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా ముస్లిం సోదరులకి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ నాంచారిపేట గ్రామంలో పోటీ అనేది కాంగ్రెస్కా లేకపోతే అవతల పార్టీకా అనేది కాదు సమస్య. ఈరోజు పోటీ అనేది అభివృద్ధికా అభివృద్ధి చేయకుండా ఉండే వాళ్ళకా అనే పోటీ ఈరోజు ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇవాళ బీర్ల ఐలయ్య అనే వ్యక్తి, ఐలన్న అంటేనే అక్షయ పాత్ర లాంటి వాడు. ఏదంటే అది కాదనకుండా పోయి అన్నా నాకు ఇది కావాలి అని అంటే పని చేసి పెట్టే మనిషి. ఆయన ఎమ్మెల్యే కాకముందే కోవిడ్లో నాంచారిపేటలో ఇల్లు ఇల్లు తిరిగి ఆయన గుడ్లు కానీ పండ్లు కానీ బియ్యం కానీ అన్నీ పంచిన వ్యక్తి ఈరోజు ఐలన్న. ఇలా ఐలన్న అనే వ్యక్తి ఆలేరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం అనేది ఆలేరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టము మరియు నాంచారిపేట ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టము. కాబట్టి ఈరోజు పైన ఉన్న రేవంత్ రెడ్డి గారి ముఖం చూసి, కింద ఉన్నటువంటి ఐలన్న ముఖం చూసి, ఎమ్మెల్యే గారు ఐలన్న ముఖం చూసి ఈరోజు నాంచారిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరేయాలి. ఎందుకంటే ఈరోజు అందరూ ఏం మాట్లాడుతున్నారంటే ఆల్రెడీ ఒకసారి సర్పంచ్ అయింది కదా ఇంకెందుకు సర్పంచ్ అంటున్నాడు. ఒకసారి సర్పంచ్ అయిందా, 2 సార్లు సర్పంచ్ అయిందా, 10 సార్లు సర్పంచ్ అయిందా కాదు. ఆ నిలబడ్డ వ్యక్తి, సర్పంచ్గా నిలబడ్డ వ్యక్తి రోడ్డు మీద పోయి నిలబడితే ఒక 100 మంది గుర్తుపట్టేటట్టు ఉండాలి. అప్పుడు నిజమైన సర్పంచ్. అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఫోన్ చేస్తే కట్టుబట్టలతోని ఉరికొచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ సమస్యను అడిగి, మనోడు తప్పు చేసినా సరే అవతలోని సంలాయించి మనోన్ని కడుపులో పెట్టుకొని చూసేటోడే నిజమైన సర్పంచ్. ఆ వ్యక్తి అంటే ఆ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి, నిండు మనసు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు నాంచారిపేటలో కల్లూరు సత్యనారాయణ. కల్లూరు సత్యనారాయణ అనే వ్యక్తికి గెలిచిన తర్వాత కానీ ఇప్పుడు ఖాళీ సమయంలో కూడా ఎవరైనా వచ్చి అడిగితే ఏ పార్టీ అని చూడకుండా ఎవరికి పడితే వాళ్ళకి సహాయం చేసిండు, మాట సహాయం చేసిండు. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లకు పోవాలంటే పోలీస్ స్టేషన్లో పోయిండు, భూమి పంచాయతీలు ఉంటే భూమి పంచాయతీలు చేసిండు. అన్నీ ఒక పెద్ద మనసుతోని నా నాంచారిపేట ప్రజలు, నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా కుటుంబ సభ్యులను హెల్ప్ చేసిండు. కాబట్టి ఈరోజు కల్లూరు సత్యనారాయణ అనే వ్యక్తి 100కు 100% సర్పంచ్కి అర్హుడు. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల, వ్యక్తిగత కక్షల వల్ల.